నీ ఎంత సైజు వేర్రా దను?
ఎంత ఎంత
<laughs> పెద్ద వేర్రా అయినా ఇంకా ఇట్లా వేర్రా, ఇట్లా
నాకు దొరికినాయి తెల్ల సబ్బు దొరికింది మిస్.
ఇంకా కొంచెం చిన్నవే. ఇంత వేరు తీసుకురా దాను.
మిస్ నాకు ఒక తెల్ల
నువ్వు ఏడంటావు?
మిస్. మిస్ నాకు దొరికింది మిస్. మిస్ పది ఉన్నాయి మిస్.
అబ్బా మనోనికి ఏందో దొరికింది.
రెండు రూపాయలు మిస్. ఇరవై.
ఏ కాదు, ఇది ఏంటంటే ఇరవై పైసలు. ఆ కాలంలో పైసలు యూజ్ చేసేవాళ్ళు కదా.
మిస్ అక్కడ దొరికింది మిస్.
అబ్బా ఇంకో రోజు అయితే మనకు బంగారం ఏందని దొరకొచ్చు రై.
మిస్
చైతా పట్టుకోపా, దొరికిందని పడేసుకోకూడదు, ఎగబెట్టుకో. ఇరవై పైసలు అప్పుడు కాలంలో పైసలు పైసలు అంటుంది కదా, పైసలు. ఇది ఎప్పుడుదంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులోది, నైన్టీన్ ఎయిటీ సెవెన్.
మిస్ ఇప్పుడు పెట్టుకున్నారు మిస్.
దాబెట్టుకోలేదు, పడింది. ఓ కనిపించట్లేదా?
మిస్ ఏది మిస్? నీళ్ళ బాగా క్లీన్ చేస్తే కనిపిస్తుంది. నాతో ఉన్నాయి మిస్, రెండు రూపాయలు రూపాయలు
క్లీన్ చేద్దాం రే. ఇంకా పోదాం రాను రా.
మిస్. రాయల్ మిస్. మిస్ చూడండి
రే తలాక ఐదు ఏరుకోనంటే ఇవి కాదు, వద్దు పడే ఇట్లాంటివి ఇట్లాంటివి.
మిస్. నేను పది ఏరుకున్నాను మిస్. పది ఏరుకున్నాను మిస్.
ఉన్నిలే ఉన్నిలే.
పది ఏరుకున్నాను మిస్. వద్దు
ఏ పెట్టుకోరా, ఎందుకు పడతావు? రే నేను పోతాను రా, మీరు ఎప్పుడైనా వచ్చుకోండి. రే వన్ టూ త్రీ అన్నలో ఇక్కడికి వచ్చేయాలి, లేకపోతే రేపు రాము చూడండి, పరిగెత్తద్దు. ఏ ఆ ముళ్ళు ఉన్నాయిరా, జాగ్రత్త. పట్టుకో. ఎవరు రాలి వాళ్ళు నాకు ఇంటి దగ్గర తెచ్చేయాలి చూడండి.
మిస్ పది ఉండాలా మిస్? మిస్ నావి ఐదు మిస్. నావి ఐదు మిస్. మిస్ మిస్ నావి ఐదు. నావి ఐదు
ఒకటి పని. అయ్యో రూపాయి తీసుకొని రా, ఇవి రెండు వస్తాయి.
మిస్. మిస్ వికాస్ కింద పక్కన మిస్.
పడే పడే. రే మీ ఇద్దరు ఆడనండి దేయాలరా, మిమ్మల్ని రేపు పిలుచుకొచ్చేద్దాం.
చీటర్ మిస్. మిస్ మిస్ మిస్
పట్టుకోని రా, రాండి పదాం. నువ్వేం నువ్వు మంచి కట్టించినారా? ఇవి నేను తోలుకుంటూ పోలే ఇట్లా హై హై అని హై హై అని తోలుకుంటూ పోలా. మళ్ళీ మీరు నా చేతికి కట్టించిన వల్ల నాకు అట్లే అనిపిస్తుంది. రే రే ఆ పరిగెత్తే వాళ్ళని రేపు పిలుచుకురాను రా, పేర్లు గుర్తుపెట్టుకోండి. ఎంత ఆనందం కదా అట్లా పిలుచుకురానంటే వాళ్ళు చెప్పేది మీకే. మరి ఎట్లా చెప్తారా అబ్బాయి ఇప్పుడు ఎగురుకుంటూ?